వివరాలు చూసే ముందు కర్షక మహనీయులకు సమగ్ర సమాచారం అందించడం మా వంతు. మా సమాచారం చూసిన అనంతరం మా ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసుకోవడం, అలానే మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మీ వంతు. ఏమండోయ్, మా వీడియో నచ్చితే తప్పకుండా ఓ లైక్ కూడా ఇవ్వండి.
తెలుగు రాష్ట్రాల్లో పామాయిల్ సాగు జోరందుకుంది. రేటు కూడా కొద్దిగా గిట్టుబాటు అవడం, ప్రభుత్వాలు సబ్సిడీలు, ప్రోత్సాహకాలు ఇవ్వడంతో పామాయిల్ పంటలను రైతులు విరివిగా సాగు చేస్తున్నారు. ముఖ్యంగా పామాయిల్ తోటల్లో డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఉండటం, రైతుకి కొద్దిపాటి శ్రమ కూడా తగ్గడంతో పామాయిల్ సాగులు జోరందుకుంటున్నాయి. అయితే తోటలు వేయడం ఒక ఎత్తైతే వాటిని పెంచడం మరో ఎత్తు. చిన్న మొక్క నుంచి ఎలాంటి ఎరువులు వాడాలి, ఎలా వాడాలి అనేది ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. ఆధునిక పద్ధతులను తెలుసుకోవడం, సోషల్ మీడియాలో వస్తున్న సమాచారాలని విశ్లేషించడం కూడా చాలా ముఖ్యం. దీనిలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా మక్కినవారిగూడెం గ్రామానికి చెందిన రైతు పిన్నమనేని మురళి ఇదే పద్ధతులు పాటించి తన 100 ఎకరాల పామాయిల్ క్షేత్రంలో అద్భుతాలు సృష్టిస్తున్నారు. ఆయన గత 3 సంవత్సరాల నుండి ఆర్గానిక్ ఫెర్టిలైజర్లను వాడుతూ తన వ్యవసాయ క్షేత్రాన్ని అద్భుతంగా మలిచిన తీరు ఇతర రైతులకు ఆదర్శనీయం. ఆయన గతంలో మహతీ సంస్థ వారి ధరణి శుద్ధి ఫెర్టిలైజర్ని వాడి ఆయన క్షేత్రంలో దాదాపు 70-80 కేజీల గెలలను కాపించగలిగారు. ఈ ఏడాది కూడా ఏకంగా 100 కేజీల గెలలను కాపించారు. అయితే ఈ ఏడాది ఇంకా మెరుగు కోసం మహతీ సంస్థ వారు నూతనంగా ప్రవేశపెట్టిన పామ్ గోల్డ్ అనే ఫెర్టిలైజర్ని వాడి మరో అద్భుతాన్ని సృష్టించగలిగారు. 100 కేజీల పైన ఉన్న గెలలను తన క్షేత్రంలో కాయించి ఔరా అనిపించారు.
పామ్ తోటలు సాగు చేసుకునే రైతులు ముఖ్యంగా మొక్క మొదట్లో నుంచి బలమైన పోషకాలను సకాలంలో ఇస్తే చాలు పామ్ పంటల్లో అధిక దిగుబడులతో పాటు నాణ్యమైన కాయల్ని పండించవచ్చని రైతు మురళిగారు నిరూపించారు. ఆయన ఆధునిక సమాచారాన్ని సేకరిస్తూ మహతీ సంస్థ వారి పామ్ గోల్డ్ ఫెర్టిలైజర్ని ఈ ఏడాది వాడారు. ఆయన గత 3 సంవత్సరాల నుండి మహతీ సంస్థ వారి ఆర్గానిక్ ఫెర్టిలైజర్లను వాడుతూ అధిక దిగుబడుల్ని సాధిస్తూ వస్తున్నారు. పామ్ గోల్డ్ ఫెర్టిలైజర్ని ఆయన దశల వారీగా వాడిన తీరు, ఆయన తీసుకున్న శ్రద్ధ, ఆయన పడ్డ శ్రమకు అద్భుతమైన ఫలితాలను ఇచ్చాయి. అంటే దాదాపు 100 కేజీల పై బరువున్న కాయల కాపు కాసింది. సాక్షాత్తు ఆయనే ఆశ్చర్యం వ్యక్తం చేసేలా కాపు కాసిందని ఆ క్షేత్రంలో సంరక్షకులు తెలుపుతున్నారు. పామ్ గోల్డ్ ఫెర్టిలైజర్లో ఎన్నో రకాలైన ముఖ్యమైన పోషకాలు ఉండటంతో మంచి దిగుబడులు వస్తున్నాయి. దీని ధర కూడా 5 కేజీల ప్యాకెట్ కేవలం 1000 రూపాయలే కావడం రైతులకు సంతృప్తిని ఇస్తుంది. దీంతో ఆయా జిల్లాల్లో పామాయిల్ రైతులు కూడా మురళిగారి క్షేత్రాన్ని సందర్శించి వివరాలు సేకరిస్తున్నారు. అన్ని రకాల పామ్ పంటల్లో పామ్ గోల్డ్ ఫెర్టిలైజర్ని ఉపయోగించవచ్చు. కేవలం పామాయిల్ తోటల్లోనే కాక కొబ్బరి, వక్క, ఖర్జూరా లాంటి అన్ని రకాల పామ్ తోటల్లో పామ్ గోల్డ్ ఫెర్టిలైజర్ని వాడి దిగుబడుల్లో భారీ వ్యత్యాసం చూస్తున్నారు రైతులు.
ఇద్దరు బట్టే లేకు.
మన తోటలో కూడా అలాగే లేగలేదు కదరా. ఈ లెక్కనైతే 14 టన్నులు తీయాలి మనం ఈ సంవత్సరం ఎకరానికి. అంటే మేసం మేలేసి సైజు కానీ అలా అలా గెల్ల ఏంటి, ఆ వాటం ఏంటి అసలు తెచ్చి ఉంటుంది ఇంకా.
70 దాకా ఉంటుంది.
ఊరి అమ్మ మందు కట్టకని బరువు ఎక్కువనే కదరా.
మందు కట్ట 50 కేజీ ఎంత బరువు ఉంటుంది?
ఊరి అమ్మ మొత్తం ఈ సందులో అలాగే పడ్డారు గెల్ల మీరు మొత్తం మొత్తం ఓవరాల్గా. వాళ్ళు అదే అంటున్నారు, చెట్టుకు 3 గెలలు 4 గెలలు.
ఎక్కువ బరువు ఉంది రెండు దాని మీద. చేతులు జాగ్రత్త కరెక్ట్ ఉండాలి. దిగిపోయాడు దెబ్బకి నరాల్సి కలుగు. ఆ ఎలా ఈ ఎలా బరువు ఎక్కువ ఉంది.
ఈ లెక్కనైతే 14 టన్నులు తీయాలి మనం ఈ సంవత్సరం ఎకరానికి. అంటే మేసం మేలేసి సైజు కానీ అలా అలా గెల్ల ఏంటి, ఆ వాటం ఏంటి అసలు.
పామ్ గోల్డ్ ఫెర్టిలైజర్ 5 కేజీల ప్యాకెట్ని ఆయన ఎలా వాడారో, ఇది దీర్ఘకాలిక పంట కావున మొదటి ఏడాది నుంచి 20 ఏళ్ల వయసున్న పంటలకు ఏ ఏడాది ఎంత డోసు ఇవ్వాలో వాటి వివరాలు తెలుసుకుందాం. 1 నుండి 3 సంవత్సరాల వయసున్న పంటలకు 90 రోజులకు ఒకసారి, అంటే 3 నెలలకు ఒకసారి ఎకరాకి 5 కేజీల పామ్ గోల్డ్ ఫెర్టిలైజర్ని డ్రిప్ ద్వారా మొక్కలకు అందించాలి. 4 నుండి 5 సంవత్సరాల పంటల్లో 60 రోజులకు ఒకసారి, అంటే 2 నెలలకు ఒకసారి ఎకరాకు 5 కేజీల పామ్ గోల్డ్ ఫెర్టిలైజర్ని అందించాలి.
6 నుండి 9 సంవత్సరాల పంటల్లో 45 రోజులకు ఒకసారి ఎకరాకి పామ్ గోల్డ్ ఫెర్టిలైజర్ 5 కేజీలను మొక్కలకు డ్రిప్ ద్వారా అందించుకోవాలి. 10 నుండి 18 ఏళ్ల పంటల్లో ప్రతి 30 రోజులకు అంటే నెలకు ఒకసారి ఎకరాకు 5 కేజీల పామ్ గోల్డ్ను అందించాల్సిందే. ఇక 19 ఏళ్ల పంటలు మరియు దాటిన పంటల్లో తప్పనిసరిగా 20 రోజులకు ఒకసారి ఎకరాకి 5 కేజీల పామ్ గోల్డ్ను అందించాలి.